Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము the Heartfulness వే పుస్తకంలోని 3వ చాప్టర్ అయినటువంటి ధ్యానం అనే చాప్టర్ని చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము ముందుగా సెంటరింగ్ చేసుకున్న తర్వాత ఈ బుక్ రీడింగ్ని ప్రారంభిద్దాం. అందరూ సున్నితంగా కళ్ళు మూసుకొని హాయిగా కూర్చోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ నా ఉదయపు ధ్యాన స్థితిలో నా హృదయంలోని మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ ఏమైతే నేర్చుకుంటున్నామో, వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాల్లో పూర్తిగా నింపుకోవడానికి, మనలను మాస్టర్ గారు ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని, ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభిద్దాం. ధ్యానం అనే చాప్టర్లో 72వ పేజీలో చివరి 2వ పేరా నుండి మనం ప్రారంభిద్దాం. మనం ధ్యానం చేస్తున్నప్పుడు వెనుక వీపుకు ఆధారంగా ఏదైనా ఉపయోగిస్తే పర్వాలేదా అని అడిగాను. అవును, చాలామంది ఆ విధంగా కూర్చొని చక్కగా ధ్యానం చేస్తారు. కానీ మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మన శిరస్సును దేని మీద ఆనించకూడదు. అలా ఆనిస్తే మీరు నిద్రలోకి జారుకుంటారు. పడుకొని ధ్యానం చేయకూడదని చెప్పేది కూడా అందుకే. మీరు నిద్ర పట్టక బాధపడుతూ ఉన్నప్పుడు దానికి చికిత్స కూడా అదే. మంచం మీద పడుకొని ధ్యానం చేయడం ప్రారంభించండి. మీరు తిన్నగా నిద్రలోకి జారుకుంటారు. ఇప్పుడు భంగిమకు సంబంధించి నేను అత్యంత ముఖ్యంగా భావించే అంశాన్ని ఇంకా మనం చర్చించాలి.
మీరు కూర్చునే భంగిమ మీ ధ్యానానికి అవరోధం కాకూడదు. మీ భంగిమ మీ ధ్యానానికి ఇబ్బంది కలిగిస్తే దాని ప్రయోజనం నెరవేరినట్లే. రెండు కాళ్ళు మఠం వేసుకుని కూర్చుంటే మంచిది అని నేను ఇప్పుడే చెప్పాను. కానీ అది మీకు అనుకూలంగా ఉంటుందా? ప్రతి ఒక్కరి శరీరం ఒక్కొక్కలా ఉంటుంది. కొందరు నేల మీద కూర్చోవడానికి ఇష్టపడతారు, మరికొందరు కుర్చీ లేకుండా కూర్చోలేరు. శరీరాల మధ్య అటువంటి తేడా ఉంటుంది కాబట్టి అందరికీ ఒకేలా కూర్చోమని చెప్పలేము. ధ్యానానికి అందరూ ఒకే భంగిమలో కూర్చోవాలని మనం ఎన్నడూ ఆశించలేము. మఠం వేసుకుని కూర్చునే పద్ధతి కొందరికి బాగా ఉంటుంది, కానీ మరికొందరు అలా ధ్యానం చేయలేరు. ఒకవేళ మీరు ఆ భంగిమలో కూర్చోలేకపోతే బలవంతంగా అదే భంగిమలోనే కూర్చోవడానికి ప్రయత్నించకూడదు. ఇది ముందుగా నువ్వు ఏ హాని చెయ్యకు అనే వైద్య వృత్తిలో చేసే హిప్పోక్రాటిక్ ప్రమాణం లాంటిది. నిజానికి పతంజలి కూడా అదే విషయాన్ని స్థిర సుఖం ఆసనం అని చెప్పారు. అంటే భంగిమ స్థిరంగా సుఖంగా ఉండాలి అని అర్థం. మనం పూర్తి పద్మాసనంలోనే కూర్చోవాలని పతంజలి ఒత్తిడి చేయలేదు. అలాగని మనం నేల మీదనే కూర్చోవాలని కూడా చెప్పలేదు. స్థిరంగా సుఖంగా కూర్చోమని మాత్రమే చెప్పాడు. మనం స్థిరంగా ఎందుకు కూర్చోవాలి? కూర్చున్న భంగిమను పదే పదే మారుస్తూ అటూ ఇటూ కదులుతూ ఉంటే మీరు ధ్యానం చేయలేరు. శరీరాన్ని కదలకుండా స్థిరంగా ఉంచడం అవసరం. ఇప్పుడు ఈ స్థిరత్వాన్ని ఎలా సాధించాలి? దానికి రెండు మార్గాలున్నాయి. మొదటిది బలవంతంగా, కానీ అలా చేయకూడదని ఎలాగూ చెప్పారు. అయినప్పటికీ గొప్ప ప్రయత్నంతో మీ శరీరపు నొప్పిని తెలిపే సంకేతాలను పట్టించుకోకుండా బలవంతంగా మీలో నిశ్చలత్వాన్ని పెంపొందించుకోవడం తప్పక సాధ్యమవుతుంది. ఏమైనా అవన్నీ నిన్ను బాధించవచ్చు, చివరికి అది నిన్ను గాయపరచవచ్చు కూడా. కానీ నువ్వు ఒక రాయిలా స్థిరంగా ఉంటావు. మరి మీ మనసు అయితే స్థిరంగా ఉంటుందా? చాలా వరకు బాధ, అసౌకర్యం వంటి శారీరక ఇబ్బందులతో సతమతమవుతూ ఉండవచ్చు. అప్పుడు వాటి మీదనే మీరు ధ్యానం చేస్తారు.
ఈ పద్ధతిలో ధ్యానం చేయనివ్వకుండా మీ మనస్సును నిరోధిస్తూ మీరు శరీరానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. మనస్సు, శరీరము స్థిరంగా ఎప్పుడు ఉండగలవు? నువ్వు సుఖంగా ఉన్నప్పుడే. అది రెండవ పద్ధతి, పతంజలి పద్ధతి. సుఖం లేనప్పుడు కదులుతూ ఉంటావు. నీ దృష్టి ఇటు అటు మరలుతూ ఉంటుంది. నిరంతరంగా సుఖం కోసం అన్వేషిస్తూ ఉంటారు. అప్పుడు స్థిరత్వం ఉండదు. దీనికి భిన్నంగా మీకు సుఖంగా ఉన్నప్పుడు మీరు కదలటానికి ఆస్కారమే లేదు. మీ శరీరం కదలాలని అనుకోదు. మీరు ఉన్న చోటనే సుఖంగా ఉన్నారు. అప్పుడు శరీరం మీకు ఏ ఆటంకాన్ని కలిగించదు. మనం అధిక సుఖాన్ని కోరడం కూడా మానుకోవాలి. అది కూడా మన శ్రద్ధను శరీరంతో కట్టిపడేస్తుంది. ఇప్పుడు మనకు మన శరీరం మీద వ్యతిరేకత ఉంది అని కాదు. మనం ఈ శరీరానికి నిజంగా కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఈత కొలనులోకి దుమికేందుకు ఉపయోగపడే జంపింగ్ బోర్డులా మనం చైతన్యపు లోలోతులకు ఈదుకొని వెళ్లేందుకు అది మనకు ఉపయోగపడుతుంది. కానీ ఆ బోర్డును పట్టుకొని వ్రేళ్లాడడం కాదు, అక్కడ నుండి మనం దూకవలసి ఉంటుంది. ఆ కారణంగానే మన దృష్టిని శరీరం మీద కేంద్రీకరించే ఏ తీవ్ర అంశాన్నైనా మనం నివారిస్తాము. ఎప్పుడూ పరిమితత్వాన్ని పాటించాలి. అందుకే మనం ధ్యానం చేస్తున్నప్పుడు అసౌకర్యాన్నే కాదు, విపరీతమైన సుఖాన్ని కూడా దూరం పెడతాం. ఇప్పుడు మనం ప్రయత్న శైథిల్యానంత సమాపత్తిభ్యాం అనే పతంజలి తర్వాత సూత్రానికి వద్దాం. అంటే ప్రయత్నాన్ని సడలించడం ద్వారా, అనంతం మీద ధ్యానం చేయడం ద్వారా ఆసనాన్ని స్థిరపరచుకోవచ్చు అని అర్థం. మనం దీనిని అర్థం చేసుకుందాం. దేని మీదనైనా ప్రావీణ్యత సాధించడం అంటే ఏమిటి? దేనిలోనైనా ప్రావీణ్యతను లేదా దేని మీదనైనా ఆధిపత్యాన్ని సాధిస్తే అది మన మరో నైజం అవుతుంది. మనం దాని గురించి ఆలోచించవలసిన పని లేదు. దానికోసం మనం ప్రయత్నించవలసిన అవసరం లేదు.
అప్రయత్నంగా ప్రావీణ్యత సిద్ధించాలి. భంగిమను సాధించేందుకు నీవు ప్రయత్నించవలసి వస్తోందంటే దానిలో ప్రావీణ్యాన్ని సాధించలేదన్నమాట. దానిలో ప్రావీణ్యాన్ని సాధించేంత వరకు నువ్వు దానికి బానిసవే. అందుకని ఎక్కువ శక్తి, శ్రద్ధ వెచ్చించవలసిన కష్టమైన భంగిమలో మనం ధ్యానం చేయకూడదు. అదే మనల్ని ధ్యానం నుండి పెడత్రోవ పట్టిస్తుంది. ధ్యాన భంగిమలో మనం సుఖంగా కూర్చున్నప్పుడు అనంతమైనదిగా పతంజలి చెప్పిన నిజమైన ధ్యాన వస్తువు మీదకు మన దృష్టిని మళ్లించగలము. సమాధి స్థితిలో మీరు మీ శారీరక స్పృహను కోల్పోయే విధంగా మీలో మీరు లోలోతుగా మునిగిపోతారు. అప్పుడు మీ శిరస్సు క్రిందికి వాలిపోతుంది. చివరికి మీ శరీరం కూడా ముందుకు వంగిపోవచ్చు. మీరు శరీరాన్ని మర్చిపోతారు. ఈ మరుపులో మీరు దానిని అధిగమించారు. అప్పుడు మాత్రమే మీరు ఈ భంగిమ మీద నిజంగా ప్రావీణ్యతను సాధించినట్లు చెప్పగలము. కానీ ఇది సహజంగా సంభవించాలి అని దాజీ చెప్పారు. అంటే మనం కావాలని ముందుకు ఒరిగిపోతున్నామన్నమాట అని అడిగాను. అది కృత్రిమం అవుతుంది. దానికంటే మీరు హాయిగా, సుఖంగా, నిటారుగా కూర్చునే భంగిమలో ధ్యానాన్ని ప్రారంభిస్తే మంచిది. మీరు ధ్యానం లోలోతులకు వెళ్ళే కొద్దీ మీ భంగిమ పట్ల ఎరుకను కోల్పోతారు. అది మంచిది. ఎంతైనా ఇది ధ్యానం, శారీరక విన్యాసాల ప్రదర్శన కాదు. ధన్యవాదములు.